నేను మీకు తెలుసా, బిందాస్, వేదం, ప్రయాణం, పోటుగాడు, కరెంటు తీగ వంటి సినిమాలతో ఆకట్టుకున్నాడు. ముప్పై నాలుగేళ్ల మంచు మనోజ్కు రెండు వేల పదిహేనులో ప్రణతి రెడ్డితో పెళ్లైన సంగతి తెలిసిందే. అయితే యాక్టింగ్కు స్వస్తి పలికేస్తా అంటున్నాడు గుంటూరోడు. Okkadu migiladu సినిమా తర్వాత మరో సినిమా ఉంది, ఇక ఇవే నా ఆఖరి చిత్రాలు నటన పరంగా అంటూ ట్వీట్ చేశాడు. దీంతో మంచు వారి ఫ్యాన్స్ షాక్ గురై హర్ట్ అయ్యారు. అయితే manchu manoj చాలాసార్లు సీరియస్ గా జోక్స్ పేల్చిన సంగతి తెలిసిందే. ఇది కూడా అలాంటి జోక్ అని అనుకుంటున్నారు ఫ్యాన్స్. మనోజ్ ఒకవేళ నటనకి స్వస్తి చెప్పి దర్శకత్వ బాధ్యతలు చేపడతాడేమో చూడాలి మరి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.